అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మొత్తం ఒక్కసారిగా ఉలికిపాటుకు గురైంది ఈ విషయం తెలుసుకొని. తర్వాత దానిలో కాస్త లోటుపాట్లు తెలుసుకొని లోకేష్ గారి టీం కూడా అలర్ట్ అయింది అని తెలుసుకొని, లోకేష్ గారు కూడా ఈ విషయంలో సీరియస్ అయ్యారు అని తెలుసుకొని కాస్త రిలీఫ్ అయ్యారు. ఇంతకీ విషయం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త ఫక్తు జగన్మోహన్ రెడ్డి గారు వీరాభిమాని, ఫక్తు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకి. ఆయన నిన్న లోకేష్ గారిని కలిశారు. అయితే ఆయన ఒక్కడే కాదు, ఆయన ఒక్కడే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే తప్పు, లోకేష్ గారి తప్పు, ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చినందుకు. ఆయన సిస్కో కంపెనీ ప్రతినిధులతో పాటు ఆయన వచ్చారు. సిస్కో కంపెనీ తరపున నిన్న ఒక 8 మంది బృందం లోకేష్ గారిని కలిశారు. ఆంధ్రప్రదేశ్లో నైపుణ్యాభివృద్ధి సంస్థతో సిస్కో ఒక ఒప్పందం చేసుకుంది. డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ఈ టెక్నికల్ సర్టిఫికేషన్స్ ఇవ్వడానికి అండ్ నెట్వర్కింగ్ రిలేటెడ్ కొన్ని సాంకేతిక విద్య అందించడానికి, నైపుణ్య శిక్షణ అందించడానికి సిస్కోతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. దీనిలో భాగంగా ఆ కంపెనీ తరపున ఈయన ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి సిస్కో కంపెనీలో సౌత్ ఇండియాలో ఒక territory account manager, high profile, దాంతో హయ్యర్ పొజిషన్ అనమాట. సో అతను కూడా ఆ బృందంతో పాటు లోకేష్ గారిని కలవడానికి వచ్చాడు. లోకేష్ గారితో పాటు మాట్లాడిన టీంలో అతను ఉన్నాడు, లోకేష్ గారితో పాటు ఫోటో దిగిన టీంలో అతను ఉన్నాడు. సో ఆ ఫోటోలు బయటకు రావడంతో ఇదిగో ఇతను లోకేష్ గారిని కలిశాడు అని ఒక్కసారిగా ఇదేంటి ఇతను లోకేష్ గారిని కలవడం ఏంటి, ఇతను లోకేష్ గారి పుట్టుక మీద అత్యంత చండాలమైన పోస్టులు పెట్టిన వ్యక్తి, సో ఇతనికి ఎవరా లోకేష్ గారు కలిశారు, లోకేష్ గారు ఇతన్ని కలవడానికి ఎందుకు అపాయింట్మెంట్ ఇచ్చారని చెప్పి ఒక్కసారిగా చర్చ మొదలవడం, దాని మీద లోకేష్ గారి టీం ఇమీడియట్గా అతని ప్రొఫైల్ చెక్ చేసి ఓహో ఇతనా ఈ వ్యక్తి అని తెలుసుకొని లోకేష్ గారి టీం సిస్కో మేనేజ్మెంట్కి, సిస్కో అఫీషియల్కి ఒక మెయిల్ పెట్టారు. సో అండ్ సో ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి సో అండ్ సో ఇతను పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ గతంలో ఇలా చేశాడు కాబట్టి అతన్ని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఏ ప్రాజెక్టులో కూడా అతన్ని చేయొద్దు, అతన్ని ఇన్వాల్వ్ చేయొద్దు, అతను మీ కంపెనీలో ఏ ప్రొఫైల్లో ఏ పొజిషన్లో అయినా ఉండని, కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రాజెక్టులో అతన్ని ఇన్వాల్వ్ చేయొద్దు, అతనికి సంబంధం లేకుండా ఉంచండి అని చెప్పి కొంచెం సీరియస్గా మెయిల్ పెట్టారనమాట. దాంతో కాస్త social media, TDP social media వాళ్ళు కాస్త రిలీఫ్ అయ్యారు. ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ప్రొఫైల్ మనం చూస్తే ఇతను పూర్తి జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమాని, జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి ఫక్తు కార్యకర్త, లోకేష్ గారికి బద్ధ వ్యతిరేక పోస్టులు పెట్టిన వ్యక్తి. అతను పెట్టిన పోస్టులు కూడా చాలా చెత్తగా ఉంటాయి, మీరు చూడండి ఒకసారి అతను గతంలో పెట్టిన పోస్టులు. ఇతను ఇప్పుడే కాదు, ఏది 2019 నుంచి 24 వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జగన్ లోకేష్ గారి మీద పెట్టలా, ఆ తర్వాత పెట్టాడు, అంతకుముందు పెట్టాడు. 2017లో అనిత గారి మీద అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, అనిత గారు అప్పుడు టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనిత గారిని ఉద్దేశించి అప్పట్లోనే ఈయన కొన్ని సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెట్టాడు. అప్పుడే ఇతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. 2017లోనే ఇతని మీద సోషల్ మీడియా కేసులు నమోదు చేసి ఇతన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక మరింత రెచ్చిపోయాడు. ఆ తర్వాత 2024లో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇతను మెసేజ్లు ఆపల. సో దీంతో ఇతని మీద కూడా కేసులు నమోదు చేశారు. ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి అండ్ ఇతర వైసీపీ సోషల్ మీడియా వాళ్ళ మీద ఎలాగైతే కేసులు నమోదయ్యాయో ఇతని మీద కూడా కేసులు నమోదయ్యాయి. అయితే ఈ వ్యక్తి ఎవరు అనేది లోకేష్ గారికి తెలియదుగా. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో ఎంతోమంది ఉంటారు, లోకేష్ గారికి ఏం తెలుస్తుంది? సో ఈ వ్యక్తి పలానా వ్యక్తి పలానా పోస్టులు పెట్టిన వ్యక్తి అని అతనికి తెలియదు కదా. సో ఆయన అందరితో పాటు సిస్కో కంపెనీ నుంచి వచ్చారు కదా అని చెప్పి సాదరంగా స్వాగతం పలికారు, ఆహ్వానించారు, మాట్లాడారు, పంపారు, అంతా జరిగింది. ఆ తర్వాత విషయం బయటకు వచ్చిందనమాట. దాంతో లోకేష్ గారి టీం మొత్తం అలర్ట్ అయింది. సో ఈ ఓవరాల్గా మనం చూసుకుంటే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అంటే వృత్తి వేరు. నిజానికి ఇక్కడ ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తే కాదు, ఎవరైనా సరే వృత్తి వేరు, రాజకీయం వేరు. వృత్తి అతను ఒక ప్రొఫెషనల్, IT professional. అతను రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. ఈ రాజకీయ దురద పిచ్చిగా మారినప్పుడు, అది పరాకాష్ఠకు చేరినప్పుడు, ఎదుటి వాళ్ళని హీనంగా చూసి సోషల్ మీడియాలో అబ్యూజ్ లాంగ్వేజ్ వాడినప్పుడు, వాళ్ళు దిగజారిపోయినప్పుడు దాని ఫలితం ఎలా ఉంటుంది అనేది ఇతని ఉదంతం ఒక ఉదాహరణ. సిస్కో అనేది ఒక మంచి కంపెనీ. ఇప్పుడు సిస్కో ఏంటంటే వాళ్ళు ఆన్లైన్లో ట్రైనింగ్ ఇస్తుంటారు కూడా. వాళ్ళు ఎప్పుడు 2005 2006 అప్పటి నుంచి కూడా ఆన్లైన్లో ట్రైనింగ్లు ఇచ్చేవాళ్ళు, సర్టిఫికేషన్ కోర్సులు ఇచ్చేవాళ్ళు. ఈ నెట్వర్కింగ్ మీద, సిస్టమ్ అడ్మినిస్ట్రేషను, నెట్వర్క్ అడ్మినిస్ట్రేషను, శాటిలైట్కి సంబంధించి రకరకాల దీని మీద. సో అప్పటి నుంచి ఉంది. దానిలో ఇతను ఒక హయ్యర్ పొజిషన్లోనే ఉన్నాడు. అటువంటిది సోషల్ మీడియాలో ఒక పిచ్చి వలన, పార్టీ పిచ్చి వలన పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి ఇప్పుడు ఇలా దీని ఖచ్చితంగా ప్రభుత్వంతో సంబంధించి అతను ఇన్వాల్వ్ అవ్వడు. ప్లస్ ఆ కంపెనీలో కూడా అతని మీద ఒక ముద్ర పడిపోద్ది. బహుశా అతన్ని కంపెనీ నుంచి తొలగిస్తారని మనం చెప్పలేం, కానీ ఒక ముద్ర అయితే పడుతుంది. ఇదిగో సొంత రాష్ట్రానికి సంబంధించి ప్రాజెక్టుల్లో ఇన్వాల్వ్ చేయరు. ప్లస్ ఈ 5 ఏళ్ళు అతను రాష్ట్రానికి సంబంధించి దేనికి తలదూర్చడానికి అవ్వదు. భవిష్యత్తులో ఒకవేళ సిస్కోకి కనుక గట్టిగా చెప్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సిస్కోకి ఒప్పందాలు ఇంకా బలపడితే, అతను పనితీరు తీరు మార్చుకోకపోతే మేబీ తర్వాత పరిణామాలు ఇంకా కొంచెం సీరియస్గానే ఉండొచ్చు. సో అది ఓవరాల్గా జరిగిన విషయం అన్నమాట. Thank you.